స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి Amrutha story book.
అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామంలో సుందరయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతడికి ఆస్తిపాస్తులు ఎక్కువగా ఉండడం వల్ల చాలా గర్వంగా ఉండేవాడు. ఎవరికీ ఏ సాయం చేసే గుణమే లేదు. అతని దగ్గర పనిచేసేవాడు సుబ్బయ్య. పాపం, అందరికీ మంచి చేసే గుణం. ఒకరోజు సుందరయ్య దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు.
ఎవరు నువ్వు? మా ఇంటికి వచ్చావేమిటి?
అయ్యా, నేను తీర్థయాత్రలు చేస్తూ ఉంటాను. విశ్రాంతి కోసం మీ ఇంటికి వచ్చాను. నన్ను ఈ రాత్రికి మీ ఇంట్లో ఉండనిస్తారా? రేపు ఉదయాన్నే లేచి వెళ్ళిపోతాను.
నా ఇంట్లోనా? నేను భిక్షగాళ్ళకి, అల్లరి తిరుగుబోతులకి నా ఇంట్లోనే కాదు కదా, నా వాకిట్లో కూడా ఉండడానికి చోటు ఇవ్వను. పో, పోయి ఎక్కడైనా వేరొక స్థలం చూసుకో.
అయ్యా, నేను భిక్షగాడిని కాదు,
తిరుగుబోతుని అంతకన్నా కాదు. నేను ఒక సాధారణ ప్రయాణికుడిని. ఒక మనిషిగా కనీసం కొద్దిగా దయ చూపండి. దయనా? నాకు తెలిసిందల్లా ఒక్కటే, నేను ఎవరికీ ఊరికే ఏదీ చెయ్యను. ఇక్కడ నుంచి వెంటనే వెళ్ళిపో.
ఇలా చెప్పి సుందరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ బాటసారితో సుబ్బయ్య ఇలా అంటాడు. అయ్యా, నేను జరిగింది మొత్తం విన్నాను. మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే మీరు మా ఇంట్లో ఉండవచ్చు. కానీ నాది చాలా చిన్న పూరి గుడిసె.
నాకు అసలు చోటే దొరకదు అనుకున్నా. కానీ నీ రూపంలో నాకు సాయం దొరికింది. నీ దగ్గర ఏమీ లేకపోయినా నీ మంచి మనసు నాకు అర్థమైంది. నన్ను మీ ఇంటికి ఆహ్వానించినందుకు ధన్యవాదములు.
అయ్యో, అందులో ఏముందండి? మనిషికి మనిషే కదండి సాయం చెయ్యాలి. లేకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి. ఇలా చెప్పి అతన్ని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. మరుసటి రోజు ఆ బాటసారి బయలుదేరుతూ ఇలా అంటాడు.
సుబ్బయ్య, నువ్వు ఈ పళ్ళాన్ని నీ దగ్గర ఉంచుకో. నీలాంటి వాళ్ళ దగ్గర ఇలాంటి పళ్ళెం ఉన్నప్పుడే దీని విలువ కూడా మరింత పెరుగుతుంది.
అయ్యో, అలా ఏమీ ఇవ్వవద్దయ్యా. నేను మిమ్మల్ని తీసుకొచ్చింది ఏదో ఆశించి మాత్రం కాదు.
ఇది మామూలు పళ్ళెం కాదు. మీ ఇంటికి ఎవరైనా ఆకలితో వస్తే వాళ్ళకి లేదు అనకుండా నీకు భోజనం తిరిగి వస్తుంది. అందుకే ఇది నీలాంటి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడే నలుగురికి మంచి చేస్తుంది. దీనిని కాదు అనకుండా నువ్వే ఉంచుకో.
సరే అయ్యా, పది మందికి ఉపయోగపడుతుంది అంటున్నారు కాబట్టి దీనిని నేను తీసుకుంటాను. ఇలా అతను ఆ పళ్ళాన్ని ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన కొద్దిసేపటికి ఆ పళ్ళెం గురించి తెలుసుకున్న సుందరయ్య సుబ్బయ్య దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
సుబ్బయ్య, నిన్న మా ఇంటికి వచ్చిన వ్యక్తిని నీ ఇంటికి తీసుకుని వెళ్ళావు కదా, అతడు ఏదో పళ్ళెం ఇచ్చాడు అని విన్నాను. నిజమేనా అది?
అవునయ్యా, ఇచ్చారు. దానివల్ల నలుగురికి ఆకలి తీరుతుంది అని కూడా చెప్పారు.
అది అసలు న్యాయంగా నాకే చెందాలి. ఎందుకంటే అతను వచ్చింది మా ఇంటికి, మీ ఇంటికి కాదు. పైగా ఇది నీ దగ్గర ఉండటం కంటే నా దగ్గర ఉండటమే ఉత్తమం.
సరే అయ్యా, అది నిజమే. మీ ఇంటికి ఆకలి తీర్చమని ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అందుకే ఈ పళ్ళెం మీ దగ్గర ఉంటేనే చాలా మంచిది. ఇలా చెప్పి ఆ పళ్ళాన్ని ఇచ్చి సుందరయ్యను పంపిస్తాడు. ఆ పళ్ళాన్ని తీసుకుని సుందరయ్య ఇంటికి తిరిగి ప్రయాణం అవుతాడు. కానీ సుందరయ్యకు ఎవరికీ ఏమీ ఊరికే ఇచ్చే అలవాటు లేదు కాబట్టి ఎవరు వచ్చినా ఖాళీగానే పంపిస్తూ ఉంటాడు. అతనికి దానివల్ల ఏమాత్రం ఉపయోగం లేదు అని తలచి సుబ్బయ్యకు తిరిగి ఆ పళ్ళాన్ని ఇచ్చేస్తాడు. మరుసటి రోజు సుబ్బయ్య ఆ పళ్ళెంలోంచి వచ్చిన భోజనం మొత్తాన్ని పొట్లాలుగా చేసి బయటకు వెళ్ళి ఆకలితో ఉన్న పేదవాళ్ళందరికీ పంచుతూ ఉంటాడు. ఇలా చాలా రోజులు గడిచిపోతాయి. ఎలాగైతేనే సుబ్బయ్య మంచితనం ఊరి పెద్ద వరకు వెళ్తుంది. మరుసటి రోజు ఆ ఊరి పెద్ద సుబ్బయ్య దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
సుబ్బయ్య, అన్ని దానాల్లో కల్లా అన్నదానమే గొప్పది అంటారు. నువ్వు రోజూ పనిగట్టుకుని నలుగురికి ఆకలి తీరుస్తూ ఉండడం నేను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. నీకు డబ్బు లేకపోయినా చాలా మంచి మనసు ఉంది.
అయ్యగారు, ఆ రోజు వచ్చిన అతని దయ వల్ల ఏదో ఉన్న దాంట్లో నాకు తోచింది నేను చేస్తున్నాను అంతే అయ్యా.
ఇలా అనడం నీ గొప్పతనం. నీలాంటి మంచి వాళ్ళు ఊరి పెద్దలలో ఒకటిగా ఉండాలి అని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి నేను చెప్పింది కాదు అనకు.
ఇలా సుబ్బయ్యకు తను చేసిన మంచి తిరిగి వచ్చి ఊరి పెద్దలో ఒకడిగా అయి గౌరవాన్ని అందుకుంటాడు. సుందరయ్య ఉన్న దాంట్లో ఎవరికైనా కొంత పెట్టడంలోని గొప్పతనాన్ని కూడా తెలుసుకుంటాడు.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో. Thank.